సో హాయ్ అందరికీ నమస్తే, welcome to SS Academy online POLYCET coaching. అందరికీ స్వాగతం. సో ఈ వీడియోలో అయితే మనం ఎలక్ట్రిక్ కరెంట్కి సంబంధించి ఛార్జ్ అంటే ఏమిటి అండ్ ఎలక్ట్రిక్ కరెంట్ అంటే ఏమిటి అనే విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం మన స్కూల్లో అయితే మనం చదివే ఉంటాం. సో ఎలక్ట్రిక్ కరెంట్ అనే దాని గురించి సార్ చెప్పే ఉంటారు. సో ఎలక్ట్రిక్ కరెంట్ అని చెప్పేటప్పుడు మీకు ఖచ్చితంగా ఇంకో వర్డ్ అయితే తీసుకొస్తారు, ఛార్జ్ అని తీసుకొస్తారు. సో ఛార్జ్ అంటే ఏమిటి? సో మన డైలీ లైఫ్లో మనం చాలా హౌస్లో ఎక్విప్మెంట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. బల్బ్ కానివ్వండి, ఐరన్ బాక్స్ కానివ్వండి, లేదా టీవీ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఎలక్ట్రిక్ కరెంట్తోనే పనిచేస్తూ ఉంటాయి. సో దీన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం తెలియాలి, ఛార్జ్ అంటే తెలియాలి. సో ఛార్జ్ అంటే ఏంటి? సో దీని బేసిక్స్ మనం అర్థం కావాలంటే యాటంలోకి వెళ్ళాలి. సో ఏదైనా ఒక యాటమ్ తీసుకున్నారనుకోండి, ఏముంటాయి చెప్పండి? సెంటర్లో మనకి న్యూక్లియస్ ఉంటుంది అండ్ చుట్టూ కూడా ఎలక్ట్రాన్స్ అనేవి రివాల్వ్ అవుతూ ఉంటాయి. అండ్ దీని గురించి మనం 9th క్లాస్లో చెప్పేటప్పుడు చెప్పుంటారు, ఎలక్ట్రాన్స్ అనేవి నెగిటివ్ ఛార్జ్ని కలిగి ఉంటాయి అండ్ ప్రోటాన్స్ అనేవి మీకు పాజిటివ్ ఛార్జ్ని కలిగి ఉంటాయి. Both are equal in quantity. So వాటి యొక్క వాల్యూ ఎప్పుడు కూడా మనకి ఈక్వల్గా ఉంటుందని చెప్తారు అనమాట. అంటే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ పైన మనం ఎడిషనల్గా ఫోర్స్ కానీ అప్లై చేసినప్పుడు, లైక్ ఫ్రిక్షన్ కానివ్వండి, లేదా ఎలక్ట్రిక్ ఫోర్స్ కానివ్వండి, లేదా అప్లై చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది చెప్పండి? దాంట్లో ఉండేటటువంటి ఛార్జ్ అనేది ఈక్వల్గా ఏమయ్యాయి, మొత్తంగా స్ప్రెడ్ అయిన కాస్త ఒక సైడ్కి ఏమవుతాయి, స్టోర్ అవ్వడం జరుగుతుంది. ఇలా ఉండాల్సిన స్థాయిలో ఉండకుండా సో కొత్త ప్లేస్లోకి అడ్జస్ట్ అయినప్పుడు అక్కడ ఏమవుతుంది, కాస్త ఛార్జ్లో డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట. అలా డిఫరెన్స్ వచ్చేటప్పుడు ఆ డిఫరెన్స్ని మనం క్యాలిక్యులేట్ చేసి ఛార్జ్గా చెప్తాం అనమాట. సో ఇలా ఛార్జ్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, సో ఛార్జ్ అనేది బేసికల్గా మీకు నెగిటివ్లో అయితే ఎలక్ట్రాన్కి ఉంటుంది, పాజిటివ్లో అయితే మీకు ప్రోటాన్కి అయితే ఉంటుంది. సో రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే ఉంటాయి. సో బేసికల్గా ఒక ఎలక్ట్రాన్కి ఉండే ఛార్జ్ ఎంత అంటే 1.6 into 10 to the power of -19 coulombs అని చెప్తాం అనమాట. ఇది బేసికల్గా ఉండేటటువంటి ఒక ఎలక్ట్రాన్కి ఉండే ఛార్జ్ అనమాట. సో కాబట్టి ఈ ఛార్జ్ని మనం తీసుకొని ఏం చేస్తాము, ఈ టోటల్ ఎలక్ట్రిక్ కరెంట్ అంతా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది, సో ఛార్జ్కి యూనిట్స్ కులూమ్స్ ఎందుకు తీసుకున్నారు, ఛార్జ్కి యూనిట్స్ కులూమ్స్ ఎందుకు తీసుకున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కులూమ్స్ అనే మనకు సైంటిస్ట్ ఏం చేశారంటే ఈ ఒక ప్రాపర్టీని అయితే చెప్పడం జరిగింది. ఏంటది, రెండు ఛార్జెస్ ఉన్నాయనుకోండి, ఆ ఛార్జెస్ మధ్యన అట్రాక్షన్ ఎలా ఉంటుంది, రిపల్షన్ ఎలా ఉంటుందని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తను ఒక లా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు. దాన్నే మనం ఏమంటాం, కులూమ్స్ లా అంటాం అనమాట. కులూమ్స్ లా అంటాం. ఈ కులూమ్స్ లా మనకి ఏం చెప్తుంది, ఏవైనా టూ ఛార్జెస్ మనం Q1 ఒకటి అండ్ Q2 అనే రెండు ఛార్జెస్ తీసుకుందాం. రెండు డిఫరెంట్గా ఉండేవి కావచ్చు, లేదా ఒకేలాంటివి కావచ్చు. అంటే బోత్ నెగిటివ్ ఛార్జెస్ కావచ్చు, లేదా బోత్ పాజిటివ్ ఛార్జెస్ కావచ్చు, లేదా ఒక నెగిటివ్ ఒకటి పాజిటివ్ కావచ్చు. సో ఈ రెండు ఛార్జెస్ మధ్యన అట్రాక్షన్ ఫోర్స్ అనేది ఎలా ఉంటుంది, ఆర్ రిపల్షన్ కానివ్వండి, అట్రాక్షన్ కానీ ఎలా ఉంటుందంటే వాటి యొక్క ప్రోడక్ట్కి డైరెక్ట్లీ ప్రొపోర్షనల్గా ఉంటుంది అని చెప్పారన్నమాట. Attraction or repulsion force between any two charges is Directly proportional to the product of the charges. And the same time వాటి మధ్యన ఉండేటటువంటి డిస్టెన్స్ యొక్క స్క్వేర్కి ఇన్వర్స్ని ప్రపోర్షనల్గా ఉంటుంది. So 1 by d square is inversely అదే దీన్ని చదివేటప్పుడు ఎలా చదువుతారంటే F is inversely proportional to d square అని చదువుతారు, లేదా F is directly proportional to 1 by d square అని చెప్తారు అనమాట. సో ఫర్దర్గా ఈ రెండింటిని బేస్ చేసుకొని కులుంబ్ అయితే ఏం చెప్పారంటే F is directly proportional to Q1 by Q1 into Q2 by d స్క్వేర్గా మనకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక కాన్స్టెంట్ ఆయన తీసుకొని ఆ రోజులో చెప్పడం జరిగింది. That is F is equal to K into Q1 Q2 by d స్క్వేర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ కేనే మనం కులుంబ్ కాన్స్టెంట్ అంటాం అనమాట, కులుంబ్ కాన్స్టెంట్ అంటాం. సో ఈ విధంగా ఛార్జెస్ మధ్య ఉండేటటువంటి డిఫరెన్స్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఆయన గౌరవార్థం ఛార్జెస్కి ఆయన పేరే పెట్టారనమాట. సో ఛార్జ్కి యూనిట్స్ ఏంటంటే ఏంటది కులూమ్స్ అని చెప్తాం. ఓకే, సితో రాస్తాం అనమాట. సో నాకు డౌట్ వచ్చింది మళ్ళీ. సో కులూంబ్ అనేది ఛార్జ్కి యూనిట్స్ అని చెప్పారు కదా, మళ్ళీ నాకు సేమ్ డౌట్ సార్, ఛార్జ్ అంటే ఏంటి? సో స్టార్టింగ్లో మనకి ఏం చెప్పాం, ఎలక్ట్రాన్కి నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది అండ్ ప్రోటాన్స్కి పాజిటివ్ ఛార్జ్ ఉంటుందంట. సో ప్రోటాన్స్ని మనం స్వతహాగా వాటిని మనం సెపరేట్ చేయడం అనేది కాస్త డిఫికల్ట్ అనమాట. బట్ మనం ఏం చేయొచ్చు, మనం ఎలక్ట్రాన్స్ని మనం ఒక దగ్గర స్టోర్ చేయొచ్చు. సో అలా కొన్ని ఎలక్ట్రాన్స్ని ఒక కలెక్షన్గా మనం తీసుకొచ్చామనుకోండి, ఒక కొన్ని ఎలక్ట్రాన్స్, ఒక ఎలక్ట్రాన్స్కి ఎంత ఛార్జ్ ఉంటుందో మనకు తెలుసు, -1.6 into 10 to the power of -19 or 1.6 into 10 to the power of -19 coulomb negative charge ఉంటుంది. అలాంటి కొన్ని ఎలక్ట్రాన్స్ని మనం ఒక గుంపుగా తీసుకొచ్చామనుకోండి, ఇలా గుంపుగా తీసుకొచ్చేటప్పుడు ఏమవుతుంది, ఒక బల్క్ నెగిటివ్ ఛార్జ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ బల్క్గా ఉండే నెగిటివ్ ఛార్జ్ని మనం క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇలా క్యాలిక్యులేట్ చేసి ఆ బల్క్ ఉండేటటువంటి ఛార్జ్నే మనం ఇక్కడ మనం ఏం చెప్తాం, ఛార్జ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. So charge is nothing but a collection of electrons అని డైరెక్ట్గా మనం అర్థం చేసుకోవచ్చు. మరి అలాంటప్పుడు మరి కులూంబ్ అనేసరికి ఎంత ఛార్జ్ వస్తుంది? For example we don't know that. So 1 coulomb is equal to number of electrons, n ఎలక్ట్రాన్స్ని తీసుకొని ఒక దగ్గర పెట్టారంటే ఒక కులూంబ్ అనుకుందాం. బట్ మనకేం తెలుసు ఇక్కడ, సో మనకు కావాల్సింది ఎన్ని ఎలక్ట్రాన్లు అయితే ఒక కులూంబ్ ఛార్జ్ అవుతుంది, how many electrons can produce 1 coulomb charge అని డౌట్ రావచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే n is equal to 1 coulomb by ఈగా రాస్తాం. Okay, E means electron charge. So ఇప్పుడు ఎలక్ట్రాన్కి ఉండే ఛార్జ్ని మనం వేసాం అనుకోండి, 1 బై ఎలక్ట్రాన్ ఛార్జ్ ఎంత అండి, 1.6 into 10 to the power of -19 coulomb. So coulomb coulomb cancel చేస్తాం. సో దీన్ని సింప్లిఫై చేసినట్లయితే మనకు వచ్చేసి 6.24 into 10 to the power of 6.24 into 10 to the power of 18 అని వస్తుందన్నమాట. అంటే ఒక కులుంబ్ ఛార్జ్ని మనం గెయిన్ చేయాలి అంటే సో 6.24 into 10 to the power of 18 ఎలక్ట్రాన్స్ని are ప్రోటాన్స్ని మనం ఒక దగ్గర స్టోర్ చేసినట్లయితే ఆ టోటల్ ఛార్జ్ అనేది మనకేమవుతుంది, 1 కులుంబ్ అవుతుందన్నమాట. సో దీనిపైన మనకు క్వశ్చన్ రావడానికి ఉంటుంది, 1 coulomb is equal to how many electrons can produce అని అంటే మీరు 6.24 into 10 to the power of 18 ఉంటుంది. సో మన టెక్స్ట్ బుక్లో దీన్ని సింప్లిఫై చేసి 6 into 10 to the power of 18 electrons అని ఇవ్వడం జరిగింది. సో మీకు ఎగ్జామ్లో సో డెసిమల్స్ ఇస్తే పైదాన్ని చూస్ చేసుకోండి, హోల్ నెంబర్తో ఇచ్చినట్లయితే 6 into 10 to the power of 18 మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ఒక ఛార్జ్ని మనం క్యాలిక్యులేట్ చేస్తాం. సో ఇప్పుడైతే ఛార్జ్ అయితే ఏమైంది, ఛార్జ్ అనగానే మీరు ఏం చెప్పారు, it's an collection of electrons అని చెప్పారు. సో అలాంటి కలెక్షన్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ ఒకసారి ఫ్లోలో వచ్చాయనుకోండి, ఎందులోకి వచ్చాయండి, ఫ్లోలోకి వచ్చాయండి. అప్పుడు ఏమవుతుంది, అది ఛార్జ్ యొక్క ఫ్లో అవుతుంది, లేదా ఫ్లో ఆఫ్ ఛార్జ్ అని చెప్తాం అనమాట. ఫ్లో ఆఫ్ ఛార్జ్ అంటాం. సో ఈ ఫ్లో ఆఫ్ ఛార్జ్నే జనరల్గా మనం ఏమంటాం, ఎలక్ట్రిక్ కరెంట్ అని పిలుస్తాం. ఎలక్ట్రిక్ కరెంట్, ఓకేనా, ఎలక్ట్రిక్ కరెంట్ అంటాం. సో ఈ ఎలక్ట్రిక్ కరెంట్ అనేది మనకు ఫ్లో ఆఫ్ ఛార్జ్ వల్ల మనకి జనరేట్ అవుతుందన్నమాట. మరి ఫ్లో ఆఫ్ ఛార్జ్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే, ఒకవేళ ఈ ఛార్జ్ని మనం క్యూతో రాస్తాము, ఓకేనా, క్యూతో రాస్తాము. ఈ ఛార్జ్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వడానికి సర్టెన్ టైం అయితే తీసుకుంటుంది. సో దీన్ని ఎలా ఎగ్జాంపుల్ చేద్దామంటే, సో ఇక్కడ ఒక వాటర్ టబ్ అయితే ఉందనుకుందాం. సో వాటర్ టబ్ నుండి ఇంకో దగ్గర ఉండే వాటర్ టబ్ అయితే తీసుకుందాం, ఒక చిన్నది. సో ఇలా రెండు వాటర్ టబ్లు అయితే తీసుకున్నాం. సో ఈ మొదటి వాటర్ టబ్ నుండి ఒక పైప్ అయితే వేసి ఇంకో వాటర్ టబ్కి ఓపెన్లో చేసామనుకుందాం. సో వాటర్ టబ్లో మనకి ఏముంది, వాటర్ ఉందనుకోండి. సో ఇప్పుడు ఏమవుతుంది, ఈ వాల్ ద్వారా వాటర్ అనేది ఏమవుతుంది, ఫ్లో అవుతుంది, రెండో టబ్కి చేరుకోవడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఈ వాటర్ ప్లేస్లో మీరు ఎలక్ట్రాన్స్ కానీ తీసుకున్నారనుకోండి, లేదా ఛార్జింగ్ కానీ తీసుకున్నారనుకోండి, ఈ ఛార్జ్ ఏమైంది, వన్ ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి మూవ్ అయింది. సో ఇలా మూవ్ అవుతుండేటప్పుడు కొంత టైం అయితే తీసుకుంటుంది, వన్ ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి డిస్ప్లేస్ అవ్వడానికి కొంత టైం అయితే తీసుకుంటుంది. ఆ టైంని మనం టీగా తీసుకుందాం. ఆ టోటల్ ఛార్జ్ని క్యూగా తీసుకుంటే ఇక్కడ కరెంట్ ఎంత అవుతుంది, so electric current I is equal to ఏమవుతుందంటే క్యూ బై టీగా రాస్తాను అనమాట. So total charge and time taken by time టేకెన్గా మనం చెప్తాం. So I is equal to Q by టీగా చెప్తాం అనమాట. సో దీన్నే మనం ఏం చెప్తాము, కరెంట్గా చెప్తాము. సో కరెంట్గా వచ్చేసి మనకి ఎస్ఐ యూనిట్స్లో యూనిట్స్ ఏమైనా ఉన్నాయంటే యాంపియర్స్ అని చెప్తాం అనమాట. So ampere. So ఈ యాంపియర్ అనేది ఏంటి అంటే ఒక ఫ్రెంచ్ సైంటిస్ట్, అతని పేరు వచ్చి ఆండ్రే మేరియో యాంపియర్ అని పిలుస్తాం. ఆండ్రే మేరీ యాంపియర్ అని పిలుస్తాం. ఇతని గౌరవార్థం ఎలక్ట్రిక్ కరెంట్కి యూనిట్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఓకేనా? సో మరి ఈ ఎలక్ట్రిక్ కరెంట్ని మనం యాంపియర్స్లో కొలుస్తాం కదా, మరి 1 యాంపియర్ is equal to ఎలా డిఫైన్ చేస్తామంటే 1 కులుంబ్ ఛార్జ్ కానీ ఏదైనా పాయింట్ని 1 సెకండ్లో క్రాస్ అయితే, అంటే ఒక పాయింట్ని క్రాస్ అవ్వడానికి 1 కులుంబ్ ఛార్జ్ అనేది ఒక పాయింట్ని క్రాస్ అవ్వడానికి 1 సెకండ్ టైం తీసుకుంటే అక్కడున్న కరెంట్ ఏమవుతుంది, 1 యాంపియర్ అవుతుందన్నమాట. సో యాంపియర్ అంటాం. సో మరి అలాంటిది ఈ ఎలక్ట్రిక్ కరెంట్ని మెజర్ చేయడానికి ఏ ఎక్విప్మెంట్ని ఉపయోగిస్తారు అంటే అమ్మీటర్ ఉపయోగిస్తారు. ఏం ఉపయోగిస్తారు? అమ్మీటర్ మనం ఉపయోగించడం అయితే జరుగుతుంది. మరి ఈ అమ్మీటర్ యొక్క సింబల్ ఏంటంటే, సో ఇలా మనకు సర్కిల్లో పెట్టి, సో ఒక సైడ్ ప్లస్ ఇంకో సైడ్ మైనస్ రాస్తూ మధ్యలో ఏ రాసామనుకో దీన్ని అమ్మీటర్ అంటారు. అండ్ ఈ అమ్మీటర్ ఎప్పుడు కూడాను సర్క్యూట్లో ఎలా కలుపుతారంటే సిరీస్ మోడ్లో కలుస్తారనమాట. సిరీస్ మోడ్లో కలపాల్సి ఉంటుంది. ఎలా కలుపుతాం ఒకసారి చూద్దాం. జనరల్గా మనకి సర్క్యూట్ వేసుకునేటప్పుడు ఏమవుతుంది, సో ఒక బల్బు వేసుకుంటాం. అండ్ నెక్స్ట్ వన్, సో బల్బుకి సప్లై చేసేటప్పుడు ఏం చేస్తాం, ఒక బ్యాటరీని కనెక్ట్ చేసుకుంటాం. అండ్ ఎప్పుడైతే మనకు అవసరం ఉంటుందో అప్పుడు మాత్రమే యూస్ చేసుకోవడానికి, అండ్ తర్వాత డిస్కనెక్ట్ చేసుకోవడానికి ఏం చేస్తాం, ఒక స్విచ్ని అయితే ప్లేస్ చేస్తాం. సో ఇది మనకు ఉండేటటువంటి general structure of the simple circuit. ఈ సర్క్యూట్లో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఒక అమ్మీటర్ని కనెక్ట్ చేయాల్సి వచ్చింది. ఎప్పుడు కూడా అమ్మీటర్ అనేది మనం సిరీస్ మోడ్లోనే కలుపుతాం అనమాట. సో ఆ సర్క్యూట్ని బ్రేక్ చేసాం. సో బ్రేక్ చేసి మధ్యలో ఏం చేసాం, అమ్మీటర్ అయితే ప్లేస్ చేసాం అనమాట. సో ఎప్పుడు కూడా అమ్మీటర్ అనేది సిరీస్ మోడ్లోనే కనెక్ట్ చేయాలి. సో ఈ విధంగా మనం ఎలక్ట్రిక్ కరెంట్ గురించి అయితే డిఫైన్ చేసుకోవచ్చు. దీనిపైన మనకి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా చూద్దాం, 200 కులుంబ్ ఛార్జ్ అనేది ఒక పాయింట్ని క్రాస్ అవ్వడానికి మీకు 20 సెకండ్స్ టైం తీసుకుంటే అక్కడ ఉండేటటువంటి కరెంట్ ఎంత అని అడిగారు అనుకోండి. So current is equal to I is equal to formula ఏంటండి, క్యూ బై టీ అంటాం. ఓకే, క్యూ ఇక్కడండి 200 కులూమ్స్ అండ్ టైం వచ్చేసి 20 సెకండ్స్. సో దీన్ని మీరు సింప్లిఫై చేస్తే 0 0 క్యాన్సిల్, 2 1 2 10 అవుతుంది. ఫైనల్గా మీకు ఏమొచ్చింది, కులుంబు బై సెకండ్. ఈ కులుంబు బై సెకండ్ మనం ఏమంటాం, యాంపియర్ అని పిలుస్తాం. సో ఇలా మనం క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అండ్ టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి ఒక ప్రాబ్లం అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి ఏం చెప్పాడంటే 0.5 యాంపియర్స్ కరెంటుని ఒక ఫిల్మెంట్ అనేది 10 మినిట్స్ పాటు డ్రా చేస్తే ఎంతంటే 10 మినిట్స్ పాటు అది యూజ్ చేసినట్లయితే అక్కడ ఉండేటటువంటి ఛార్జ్ ఎంత అని క్వశ్చన్ అడిగాడు అనమాట. సో ఇక్కడ చూడండి, ఐ ఇవ్వడం జరిగింది, 0.5 యాంపియర్స్ అని ఇవ్వడం జరిగింది. అండ్ టైం వచ్చేసి మీకు ఏమి ఇచ్చాడండి, 10 మినిట్స్ ఇచ్చారు. సో ఇక్కడ మీరు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఎస్ఐ సిస్టంలో చేసేటప్పుడు ఎస్ఐ సిస్టంలోనే యూనిట్స్ మీరు వాడాలి. మళ్ళీ అప్పుడు ఇక్కడ మనకి ఎస్ఐ సిస్టంలో సెకండ్స్ ఇవ్వలేదు కాబట్టి మీరు సెకండ్స్లో మార్చుకోండి.
So 1 minute is equal to 60 seconds in 10 minutes is equal to 600 seconds అనమాట. Therefore మనకున్న formula I is equal to Q by T, whereas Q is equal to I into టీగా రాస్తాం అనమాట. Here I అంటే 0.5 అండ్ టీ వచ్చేసి 600 సెకండ్స్. ఇంటూ చేసామనుకోండి మొత్తంగా మీకు 3000 వస్తుంది. 0.1 ప్లేస్ తీస్తాం కాబట్టి ఫైనల్గా మీకు 300 కులుమ్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏం చేయాల్సి ఉంటుందంటే ఈ ఎలక్ట్రిక్ కరెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే మనం చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మనం పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే ఏమిటి, అలాగే పొటెన్షియల్ ల్యాండ్ అంటే ఏంటనేది డిస్కస్ చేద్దాం. సో దీనికి సంబంధించిన కొన్ని వర్క్ షీట్స్ అండ్ క్వశ్చన్స్ అనేవి మీకు యాడ్ చేయడం జరిగింది పీడిఎఫ్ రూపంలో, వాటిని ప్రాక్టీస్ చేయండి.